హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పండు మిరపకాయ నిలవ పచ్చడి అండి. ఇలా చేసుకున్నారంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా దీనికోసం కొత్తిమీరని తీసుకోండి. ఇలా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక శుభ్రంగా కడిగేసుకొని ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలండి, ఎక్కడ కూడా తడి ఉండకూడదు. అలాగే అర కేజీ పండు మిరపకాయలు కూడా తీసేసుకోండి. శుభ్రంగా కడిగేసుకొని వీటిని కూడా ఫ్యాన్ గాలికి ఆరపెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చింతపండు నూట ఇరవై ఐదు గ్రాముల దాకా చింతపండు పడుతుందండి. అర కేజీ పండు మిరపకాయలకి నూట ఇరవై ఐదు గ్రాముల చింతపండు, అలాగే వంద గ్రాముల దాకా కల్లుప్పుని తీసేసుకోండి. దీంట్లోనే మనం చిన్నులపాయలు రెండు వెల్లుల్లిపాయలని తీసేసుకొని ఇలా ఒలుచుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా మనకి రెడీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టేసుకుందాం. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల పప్పుల నూనె వేసేసుకొని ముందుగా కొత్తిమీరని కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన కొత్తిమీరలో ఎక్కడైనా కొంచెం తేమగా ఉన్నా కూడా మనకి పోతుందండి. మనకి పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఇలా చేసుకోవడం వలన. ఇప్పుడు కొత్తిమీరనంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం ఇలా ఫ్రై చేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీరనంతా కూడా ఫ్రై చేసేసుకున్నాక పండు మిరపకాయల్ని తీసుకోండి. పండు మిరపకాయలు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పండు మిరపకాయలకి గింజలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం రోట్లో వేసి నూరుకునేటప్పుడు గింజలు అలాగే ఉంటాయి. ఇలా మిక్సీ వేసుకోవడం వలన మనకి సగం గింజలు సగం మెత్తగా అయిపోయి ఉంటాయండి. ఇలా చేసి పెట్టేసుకున్నాక దీన్ని పక్కన తీసేసుకోండి. ఇప్పుడు మనం రోటిలో ముందుగా కల్లుప్పుని వేసేసుకొని మెత్తగా నూరుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ రోట్లో వేసి నూరుకుంటేనండి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మనం నూరుకున్నాక దీంట్లో మనం చింతపండుని కూడా డైరెక్ట్గా వేసేసుకొని చింతపండుని కూడా మెత్తగా నూరుకోవాలండి. ఇలా మెత్తగా నూరుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోనే ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పండు మిరపకాయ పేస్ట్ ఉంది కదా, దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా నూరుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా టైం పడుతుందండి. ఇలా అటు ఇటు కలుపుకుంటూ మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేసాక దీంట్లో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బల్ని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవచ్చు. ముందు చిన్నులపాయల్ని మెత్తగా నూరుకోండి. తర్వాత మనం కొత్తిమీరని కూడా వేసేసుకొని ఎక్కువసేపు నూరుకోవాల్సిన పని లేదండి. కొత్తిమీర వేసుకున్న కొద్దిసేపటికి మనం వీటిని తీసేసుకోవచ్చు.
జస్ట్ మనకి వీటిలో కలిస్తే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనకి ఉప్పుకి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మెత్తటి ఉప్పు యాడ్ చేసుకోండి లాస్ట్లో అయితే. ముందుగా వేసుకొని కల్లుప్పు వేసుకున్నాం కదా, ఇలా కల్లుప్పు వేసుకున్నప్పుడు ఫైనల్గా మనం కల్లుప్పు కరగదండి. ఫైనల్గా మనం కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా తయారైపోయిన ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలాగే మనం ప్రిజర్వ్ చేసేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనకి పచ్చడి కావాలి అనుకుంటే కొద్ది కొద్దిగా పచ్చడిని తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు. ఈ పండుమిరపకాయని అవసరానికి తగ్గట్టు మనం పక్కకు తీసేసుకొని మిగతా అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అవసరానికి తగ్గట్టు తాలింపు పెట్టేసుకోవాలి. ముందుగా తగినంత నూనె వేసుకొని తాలింపు దినుసులు వేసేసుకొని దీంట్లోనే దంచి పెట్టుకున్న చిన్నుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక దీంట్లో మనం ఇందాక నూరి పెట్టుకున్న పండుమిరపకాయ, కొత్తిమీర పేస్ట్ని దీంట్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ మెంతిపిండి, పావు టేబుల్ స్పూన్ ఆవపిండి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న ఒక రెండు నిమిషాలకి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని మనం వీటిని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం ఇలా తాలింపు పెట్టుకోవడం వలన మనకి అప్పటికప్పుడు నూరుకున్నట్టు టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.